హాయ్ అండి, అందరికీ నమస్తే. మీ Dwaraka design and constructions Vizianagaram. మరి ఈరోజు మనం చెప్పుకునే టాపిక్ ఏంటంటే బర్డ్ ఫ్లూ అండి. మరి మన రాష్ట్రంలో అయితే అవనివ్వండి, అదేవిధంగా చెన్నైలో అవనివ్వండి, ఈ బర్డ్ ఫ్లూ అనేది ఈ మధ్య చాలా ఎక్కువగా బర్డ్ ఫ్లూ అనే వ్యాధి అనేది బయటపడింది. మరి ఈ బర్డ్ ఫ్లూ వ్యాధి బయటపడినప్పటి నుంచి మరి మనకి అందరికీ అందరి మధ్యలో ఉన్నటువంటి ఒక ఆలోచన ఏంటంటే మాంసం గుడ్లు తినొచ్చా తినకూడదా అనే ఒక అపోహ అనేది ఉంటుంది. అంటే తినొచ్చు, కానీ తినే ముందు కొన్ని జాగ్రత్తలు తీసుకుంటూ మనం ఈ మాంసం గుడ్లు అనేవి కొన్ని జాగ్రత్తలు పాటిస్తూ మనం వండుకొని తినొచ్చండి. మరి ఈ బర్డ్ ఫ్లూ అనేది మన తెలుగు రాష్ట్రాల్లో విజృంభిస్తున్నప్పటి నుంచి మరి ఏ ఏ జిల్లాల్లో ఈ బర్డ్ ఫ్లూ అనేది ప్రభావం చూపుతుందో ఈరోజు మనం తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, ఈ వీడియో అనేది పూర్తిగా చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా యొక్క ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకా టాపిక్లోకి వస్తే, మరి మన ఆంధ్రప్రదేశ్లో బర్డ్ ఫ్లూ అనేది అన్నమయ్య, అదేవిధంగా చిత్తూరు జిల్లాల్లో బాగా వ్యాప్తి చెందింది. ఈ చిత్తూరు జిల్లాలో సదుం మండలంలో కంభంవారిపల్లిలో ఈ యొక్క బర్డ్ ఫ్లూ అనేది కోళ్ళ ఫారంలో బయటపడింది. చాలా కోళ్ళ ఫారంలో అనేవి వేలకు వేల కోళ్ళు అనేవి చనిపోవడం జరుగుతుంది. ఈ యొక్క కంభంవారిపల్లి అదే గ్రామాన్ని పూర్తిగా ఎవరు వెళ్లకుండా నిషేధాజ్ఞలు విధించారండి. మరి మొట్టమొదటిగా చెన్నైలో చాలా వరకు వేలకు వేల కాకిలు అనేవి చనిపోవడం జరిగింది. ఈ యొక్క కాకిలన్నీ చనిపోయిన తర్వాత వాటి యొక్క శాంపిల్స్ని భోపాల్లో ఉన్నటువంటి ల్యాబ్కి పంపించడం జరిగింది. ఈ యొక్క భోపాల్లో ఉన్నటువంటి ల్యాబు దాన్ని పోస్ట్ మార్టం చేసి అదేవిధంగా కాకులకి పరీక్షించి నమూనాలను పరీక్షించి H five N one virus అని నిర్ధారించడం జరిగింది. ఈ హెచ్ ఫైవ్ ఎన్ వన్ అంటే బర్డ్ ఫ్లూగా మనం చెప్పుకోవచ్చు. మరి తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్లో ఈ చిత్తూరు, అన్నమయ్య జిల్లాల్లో కూడా బర్డ్ ఫ్లూ అనేది విజృంభిస్తుంది. అదేవిధంగా ఈ బర్డ్ ఫ్లూ అనేది మిగతా జిల్లాలకు కూడా వ్యాపించిన ఆశ్చర్యపోని అవసరం లేదు. మరి ఈ బర్డ్ ఫ్లూ వచ్చే మాంసం మరి మాంసము గుడ్లు మరి తినొచ్చా అంటే కొన్ని జాగ్రత్తలు పాటిస్తూ మనం యొక్క ఈ మాంసాన్ని గుడ్లని మనం తినొచ్చండి. వైరస్ అనేది డెబ్బై డిగ్రీల సెల్సియస్ కన్నా ఎక్కువ అధిక ఉష్ణోగ్రతలో వైరస్ అనేది జీవించలేదండి. మరి ఈ మనం మాంసం వండుకునేటప్పుడు బాగా ఉడికించి, బాగా అంటే సగం సగం ఉడికి ఉడకలేనట్టు వండుకోకుండా బాగా డెబ్బై డిగ్రీల సెల్సియస్ కన్నా ఎక్కువ ఉష్ణోగ్రతలో మనం వేడి చేసి తింటే మనకి ఎటువంటి హాని ఉండదండి. బాగా ఉడికించి బాగా ఉడికించిన మాంసాన్ని మనం తీసుకోవాలి. అలా తీసుకున్నట్లయితే మనకి ఏ విధమైనటువంటి హాని ఉండదండి. గుడ్లు కూడా అదేవిధంగా బాగా ఉడికించి మనం తీసుకోవాలి. కానీ పచ్చి మాంసం మాంసం షాపుల్లో ఉండేటువంటి వారు తగు జాగ్రత్తలు తీసుకుని పచ్చి మాంసం అది కట్ చేసేటప్పుడు ముట్టుకునేటప్పుడు చేతులు వాటిల్ని కొద్దిగా శుభ్రంగా కడుక్కొని తగు జాగ్రత్తలు పాటిస్తూ మనం ఈ యొక్క మాంసాన్ని తినొచ్చండి. కాకపోతే జాగ్రత్తగా చూసుకొని తినాలి. ఇది H five N one virus అనేది మానవ మానవాళికి అంతగా అంటే పక్షుల్లో వీటి ప్రభావం ఎక్కువ చూపుతుంది, కానీ మానవుల మానవ శరీరానికి ఇది అంతగా హాని తలపెట్టదు. ఇన్కేస్ అది మనం శుభ్రతంగా పరిశుభ్రంగా ఉండి బాగా ఉడికించిన ఆహారాన్ని అయితే మనం తీసుకుంటే దానివల్ల నష్టం అనేది మనకి ఏ విధంగా ఉండదు. మరి బర్డ్ ఫ్లూ అనేది ఎలా అయితే వచ్చిందో దానికి ఏదైతే ఏముంది, కొద్దిగా ఈ రెండు వారాలు మూడు వారాలు మళ్ళీ వైద్య ఆరోగ్య శాఖ మనకి బర్డ్ ఫ్లూ పూర్తిగా నిషేధితమైంది అని చెప్పే వరకు కూడా మరి కొద్దిగా ఈ యొక్క ఆహారాన్ని దూరంగా పెడతారనేసి మీ Shri Dwaraka design and constructions Vizianagaram అనే సంస్థ మేము కోరుకుంటుంది. ఈ యొక్క కంటెంట్ మీకు ఉపయోగపడినట్లయితే నా యొక్క ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.